ఏంటి ఆటో ఆయన ఇంకా రాలేదు?
తెలుసా అసలు ఏంటి కొత్తగా పెద్ద విలన్ లాగా ఉన్నావు అసలు నువ్వు? అదేలే.
అరే ఆటో అదిగా రా, ఎక్కుదాం.
అక్క జరుగుతావా?
ఇక్కడ కూర్చోమ్మా.
ఇక్కడ ఆటో ఉందిగా, ఆటోలో జనాలకి ఇద్దాం ప్రసాదం. ప్రసాదం తీసుకోండి అమ్మా.
అయ్యి ప్రసాదం.
నువ్వు కూడా తీసుకో.
అయ్యమ్మా. అన్న ఇంకొద్దిగా.
తీసుకోన్నా.
బాగుందన్నా. ఏది ఎక్కడ సూపర్ ఉంది.
ప్రసాదంలో కలిపిన మత్తు మందు బాగా పనిచేసినట్టుంది. అందరు పడుకున్నారు. ఇప్పుడు ఫోన్లు వాచీలు కొట్టేస్తా.
రే ఏంట్రా నువ్వు చేస్తుంది? అంటే ప్రసాదంలో మత్తు మందు కలిపావా? ఛీ, దేవుడి ప్రసాదాన్ని కూడా మీ దొంగ పనులకు వాడుకుంటున్నారు. ఏంట్రా మీరంతా ఇలా ఉన్నారు? మీకు దేవుడు తగిన శాస్తి చేస్తాడు. ఇవ్వు, ఇవ్వు, ఇవ్వు. ఉండరా, నీ ఫోటో తీస్తా. ఏ బాబు, ఇదిగో తీసుకో.
మీ దగ్గర ఉన్నాయేంటమ్మా నా వస్తువులు?
బాబు, ఇలా గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా ప్రసాదం అని చెప్పి తెచ్చిస్తే తీసుకోకూడదు.
Thanks అమ్మా, మీరు ఉండబట్టే మాకు వస్తువులు మాకున్నాయి.
నీ కకృతికి నన్ను కూడా బలి చేసావు.
అదిగో ఆటో డ్రైవర్ వచ్చారు. పోనీ బాబు.